Welcome to MG9 News. బతుకు బారమాయే వలసే దిక్కాయే. గత 3 నెలల క్రితమే పత్తి పొలాల్లో కూలి పనుల నిమిత్తం తెలంగాణ రాష్ట్రానికి వలస వెళ్లి ఈ మధ్యనే క్రిస్మస్, జనవరి మరియు గ్రామ దేవర ఉత్సవాల కోసం తమ సొంత గ్రామాలకు చేరుకున్న కర్నూలు జిల్లా కోసిగి ప్రాంతవాసులు పండుగలు ముగించుకుని ఊరిలో ఉంటే తమ బ్రతుకులు మారవని తిరిగి మిర్చి పొలాల్లోకి కూలీలుగా మారడానికి పయనమయ్యారు. అభివృద్ధిలో వెనుకబడిన ప్రాంతమైన కోసిగి మండలం వలసలతో మాత్రం గత దశాబ్ద కాలంగా ముందుంటుంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా మండలంలో వలసలను మాత్రం అరికట్టలేకపోయారు. కోసిగి మండలం దుద్ది గ్రామంలో 2 రోజుల క్రితమే మారెమ్మ దేవతను ముగించుకుని ఈ రోజు దాదాపు 20 కుటుంబాలు వలసబాట పట్టాయి. గ్రామ దేవత నీవే దిక్కు అంటూ పిల్ల జల్ల ముసలి ముతక వలస బండి ఎక్కారు. పాఠశాల, అంగన్వాడీకి పోవాల్సిన చిన్నారులు సైతం ఎండలో మిరప కోతకు బయలుదేరడం గ్రామస్తులను కలిచివేసింది. సరైన వర్షాలు లేక, పంటలు పండక, సమయానికి ఉపాధి హామీ కూలీ డబ్బులు అందక విసిగిపోయిన కోసిగి ప్రాంత వాసులు వలసబాట పట్టారని, ఈ రోజు ప్రారంభమైన వలసల బండ్లు ఏకంగా మండలం ఖాళీ అయ్యేదాకా కొనసాగుతుందని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఉపాధి పనులు ఉన్నాయి కదా, ఉపాధి పనులు ఉన్నాయి కదా.
ఉపాధి పనులు ఎంత వస్తుంది?
పనులు ఎంత వస్తా వాడు బిల్లు వేయలేదు ఇంకా.
ఇప్పుడు ఇస్తారు ఎక్కడ బిల్లు?
సంగమంత్రానికి ఇచ్చలేరంట.
కాదు.